Pranay హత్య కేసులో దోషిగా తేలిన సుభాష్ శర్మకు కోర్టు ఉరిశిక్ష విధించింది. ఇంతకీ ఇతడు ఎవరు, ఎక్కడ నుండి వచ్చాడు, pranay హత్యలో పాత్ర ఏంటి, హత్య చేయడానికి ఎన్ని కోట్లు ఇచ్చారు, పోలీసులకు ఎలా చిక్కాడో తెలుసుకుందాం. సుభాష్ శర్మ బీహార్ రాష్ట్రంలోని సమస్తీపూర్ జిల్లా జగత్ సింగ్ పూర్ గ్రామానికి చెందినవాడు. అతడు పదమూడు ఏళ్లకే ఓటర్ గుర్తింపు కార్డును అక్రమంగా సంపాదించాడు. సుభాష్ మొదట ఆయుధాలను అక్రమంగా సప్లై చేసేవాడు. అప్పుడు పోలీసులకి కూడా దొరికిపోయాడు. ఈ క్రమంలో అరెస్టు చేసి మహారాష్ట్రలోని పూణే జైలుకు పంపించారు. రెండు వేల పదకొండులో ఏపీలోని రాజమండ్రిలో ఓ బంగారు దుకాణంలో దొంగతనం చేస్తూ సుభాష్ దొరికిపోయాడు. సుభాష్ రాజమండ్రి జైలులో ఉండగా గుజరాత్ హోం మంత్రి హరేన్ పాండ్యా హత్య కేసులో జైలులో శిక్ష అనుభవిస్తున్న అబ్దుల్ బారీ, అస్గర్ అలీలతో పరిచయం ఏర్పడింది. వాళ్ళు కోటి రూపాయలు ఇస్తాము, ఒకణ్ణి హత్య చేయాలి అని ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే అమృత తండ్రి అయిన MarutiRao కోటి రూపాయలు అబ్దుల్ బారీ, అస్గర్ అలీలకు ఇచ్చాడు. ఆ డబ్బులనే సుభాష్ శర్మకు ఇచ్చారు. సుభాష్ శర్మ జైలు నుండి బయటకు వచ్చాక pranayను హత్య చేసేందుకు నెల రోజుల వ్యవధిలో సుభాష్ శర్మ నాలుగైదు సార్లు రెక్కి చేశాడు. అయితే టైమింగ్ సెట్ కాలేదు. ఐదోసారి రెక్కి నిర్వహించిన సమయంలో టైమింగ్ కుదరటంతో pranayను సుభాష్ శర్మ హత్య చేశాడు. ఆ హత్య చేసిన వీడియో మనం అందరం చూశాము. pranayను miryalagudaలో హత్య చేసిన వెంటనే సుభాష్ శర్మ బీహార్లోని తన సొంతూరికి వెళ్ళిపోయాడు. ఈ కేసును నాటి ఉమ్మడి నల్గొండ జిల్లా పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ఇలాంటి వ్యవహారాల్లో అనుభవం ఉన్న పోలీసు అధికారి అయిన బాషాను బీహార్కు పంపించారు. ఈ బాషా బీహార్కు వెళ్లి సమస్తీపూర్ పోలీసులను సంప్రదించాడు. అయితే బాషాకి అక్కడ ఉన్న పోలీసులు అస్సలు సహకరించలేదు. దీంతో తాను ఎన్ఐఏలో పనిచేస్తున్న పరిచయమైన ఓ ఎస్పీ స్థాయి అధికారిని బాషా కలిశాడు. ఆయన ద్వారా సమస్తీపూర్ పోలీసుల సహకారాన్ని బాషా పొందాడు. చివరకు సుభాష్ శర్మ సొంతూరైన జగత్ సింగ్ పూర్కు బాషా అండ్ టీం చేరుకున్నారు. ఆ ఊరికి వెళ్లిన సుభాష్ శర్మను బాషా అండ్ టీం అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో పోలీసులపై సుభాష్ శర్మ సోదరుడు వందలాది మంది వరకు దాడికి ప్రయత్నించారు. వారి వాహనాలను దూరం వరకు వెంబడించారు. ఎలాగోలా కష్టపడి సుభాష్ శర్మను పాట్నాకు బాషా తరలించారు. పాట్నా నుండి హైదరాబాద్కు, అక్కడి నుండి నల్గొండకు తీసుకొచ్చారు. ఇది సుభాష్ శర్మని పట్టుకున్న తీరు. వేరే రాష్ట్రం కదా దొరకములే అని పకడ్బందీగా ప్లాన్ చేశారు. అయినా కూడా కూపిలాగితే కుట్రంతా బయటపడింది. కలుగులో ఉన్న ఎలుక బయటకు వచ్చింది. చివరికి ఉరిశిక్ష పడింది. ఒక్క తప్పుడు నిర్ణయం వల్ల ఎంతమంది కుటుంబాలు సర్వనాశనమయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.